హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ స్టార్ట్ చేస్తానండి. ఈరోజు అయితే గుమ్మడికాయ వడియాలు పడుతున్నానండి. ఇక ఎండలు వచ్చేసినాయి కదా, అలాగే టమాటాలు చాలా తక్కువ ధరలో ఉన్నాయి కదా, టమాటా చాస్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకి ఈ స్నాక్స్లోకి ఉపయోగపడుతుంది కదా అనేసి. ఇంతకుముందు వీడియోలో మనం టమాటాలతోటి గ్రేవీ, కర్రీ గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. టమాటాలు తక్కువ ధరకు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. నా జడ చూడండి అలా వంకర వంకరలు కింద వచ్చేసింది. అయితే ఈ రోజు నేను వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేశానండి, అది కూడా మీతో షేర్ చేస్తాను. అయితే గుమ్మడికాయ మేము రాత్రే కోసేసి ఉప్పు కలిపేసి బరువు పెట్టామండి. అదైతే చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసాను చూడండి. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ 4 కేజీల కాయండి. ఇదైతే పైన తెల్లగా ఉంది చూడండి, అది శుభ్రంగా తోమేసి శుభ్రంగా కడుక్కుని ఇదిగోండి చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేస్తాను. ఇందులో గింజలు కూడా చాలా బాగుంటాయండి. మా పక్కింటి బామ్మగారు ఎప్పుడో నా చిన్నప్పుడు ఒక్కసారి చూపించారు, అంతే. అప్పటి నుంచి నాకు గుమ్మడికాయలు వడియాలు ఎలా పట్టాలనేది ఒక ఆలోచన అయితే ఉంటుంది. దాంతో ఇంకా నేను ఎప్పుడు పట్టినా పట్టేస్తాను అనమాట. ఇదిగోండి గింజలు ఎంత బాగుంటాయంటే కరకరలాడుతూ మనకి వడియాలు వేపుకున్నప్పుడు. ఇదిగోండి ఈ విధంగా సన్నంగా తరుక్కున్నాక ఇందులోకి పసుపు అలాగే ఉప్పును కూడా యాడ్ చేసి కళ్ళుప్పు అండి ఇది వేసి శుభ్రంగా కలిపేసుకుని మూట కట్టుకుని దీని మీద అయితే బరువు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది ఎక్కువ వాటర్ లిక్విడ్తో ఉంటుంది అనమాట. మనకి వాటర్ మెలన్ ఎలా ఆ జాతికి సంబంధించిందే ఇది కూడా, అందుకే లిక్విడ్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి రాత్రి మనం కోసేసుకుని మూట కట్టుకుని బరువు ఏదన్నా పెట్టేసి రాత్రి అంతా అలా ఉంచేస్తే ఉదయానికి నీళ్ళన్నీ లాగేస్తుంది అనమాట.
కదా.
ఇదిగోండి శుభ్రంగా కలిపేశాను. ఇదంతా ఒకసారి మూట కట్టేసుకుని బరువు అయితే పెట్టేద్దాము. ఒక్కసారి చూసామంటే చాలండి, గుమ్మడికాయ వడియాలు ఎప్పుడైనా పట్టుకోవచ్చు. ఒక ఆలోచన అంటూ మన మైండ్కు ఉంటే. ఇది 4 కేజీలు కదా, దీనికైతే ఏ విధంగా నేను ఇంగ్రీడియంట్స్ వేస్తాను చూపిస్తాను. ఇదిగోండి నేనైతే ఇలా మూట కట్టేసి ఒక పీట మీద అయితే పెట్టేసి ఇదిగోండి పైన అయితే బరువు పెట్టేసాము. ఇదిగోండి ఇలా బరువు పెట్టేసుకుంటే చూడండి వాటర్ ఎలా కిందకి కారుతుందో, ఇలా రాత్రంతా కారిపోయి మనకి డ్రై అయిపోతాయి అన్నమాట మొక్కలు. అప్పుడు చక్కగా వడియాలు పట్టేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను తీసుకున్న గుమ్మడికాయ 4 కేజీలది, దానికి కరెక్ట్గా కేజీ పడుతుందండి పప్పు అయితే. అంటే ఒక కేజీకి పావు కేజీ మినపప్పు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మినపప్పు పొట్టు పడేయకుండా మినపప్పు పొట్టుతో కూడా వడియాలు పట్టుకుందాము. ఇక్కడైతే నేను 4 కేజీలు గుమ్మడికాయకి ఒక 100 గ్రాముల వరకు అల్లం తీసుకున్నాను, 150 గ్రాముల వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను అన్నమాట. ఇది కారానికి తగ్గట్టు కరెక్ట్గా సరిపోతుంది ఇలా తీసుకుంటే. పచ్చిమిర్చి ఇలా పచ్చిగా ఉన్నాయి వేసుకోవచ్చు, లేదంటే పండుమిర్చి కూడా వేసుకుంటారు కొంతమంది, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఇక మినప్పప్పు అయితే మనం గ్రైండర్కి వేసేద్దాము. ఇదైతే టైట్గా రుబ్బుకోవాలి పప్పు అయితే. మనకి గారెల పిండి ఉంటుంది కదా ఆ విధంగా. అయితే ఇందులో చెక్క ముక్క కింద అస్సలు ఉండకూడదు, పప్పు శుభ్రంగాను మెదవాలి, అలాగే మనకి గట్టి గట్టి తరహాలో ఉండాలి, బాగా జోరు చేయకూడదు అనమాట. ఇందులో ఉప్పు అయితే వేసాను, ఈ మసాలా అంతటికి సరిపోయేలాగా. ఉప్పు అయితే పావు కేజీ పడుతుందండి, కాకపోతే ఉప్పుని చూసుకుని కూడా వేసుకోవచ్చు. ఆ విధానాన్ని చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి అల్లము మిక్సీ పట్టేశాను. గ్రైండర్లో పప్పు నలుగుతున్నప్పుడు బాగా టైట్గా ఉండి సరిగ్గా నలుగుతులేదు అనుకోండి, కాస్త నీళ్ళు అలా చిలకరించుకుంటూ మనం టైట్గానే ఇలా రుబ్బుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా మెత్తగాను నలిగింది. అలాగే ఇది చూడండి, మనం గారి వేస్తే పిండి ఎలా ముద్దు కింద పడుతుందో అలా పడింది, జారుగా కాకుండా ఆ విధంగా పిండిని టైట్గా రుబ్బుకోవాలి. అయితే ఈరోజు టిఫిన్కి అయితే ఇలా పప్పు నలుగుతుంది కదా, కాస్త పిండిని తీసి మా పిల్లలకి ఓ 4 గారెలు వేసి ఇచ్చేసాను. తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. పిండి అయితే ఇదిగోండి తీసేసాను. మూట కట్టి రాత్రంతా బరువు పెట్టిన ఈ గుమ్మడికాయ ముక్కలైతే ఇదిగోండి గిన్నెలో వేసి తెచ్చుకున్నాను. ఇది చాలా డ్రై అయిపోయినాయి, అస్సలు వాటర్ లేదన్నమాట. చప్పగా అయిపోయినట్టు అయిపోయినాయి, వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయింది కదా. ఇలా మనం డ్రై చేసుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్లోకి మనం రుబ్బు పెట్టుకున్న పప్పు మసాలాలు కలుపుకుందాము. ముందుగా అల్లము పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుందాం కదా, ఇదైతే యాడ్ చేసేస్తున్నాను. ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఈ పొట్టు మినపప్పులో వేయడానికి మాత్రం ఉంచాను. ఇదిగోండి కనమదంతా అందులో వేసాను. ఇదిగోండి పొట్టు మినపప్పు ఉంది కదా, ఇందులో ఒక 2 స్పూన్లు అందులోదే వేసేసి మనం ఇందులో కూడా కారం వేయాలి కదా. అలాగే ఇదిగోండి జీలకర్ర కొంచెం మొత్తం వేసి కొంచెమేమో ఇందులో వేసాను అనమాట. ఇదిగోండి ఇవైతే మనకి సగ్గుబియ్యం అండి. కాసిన్ని సగ్గుబియ్యం వేసుకుంటే చాలా బాగుంటాయి వడియాలైతే. పొట్టు మినపప్పులోకి సగ్గుబియ్యం అవసరం లేదండి. ఇదిగోండి మినప్పిండి అయితే వేసేస్తున్నాను ఫైనల్గా. మినప్పిండి మొత్తం వేసేయకుండా కొంచెం అయితే ఉంచి ఈ పొట్టు మినపప్పులో వేస్తానన్నమాట. కాస్త తగ్గించినంత మాత్రాన ఏమైపోదండి. ఇదిగోండి కొద్ది పిండిని ఈ పొట్టు మినపప్పులో వేస్తున్నాను. మినప్పిండి అనేది మనకి గ్రేవీలాగా అన్నట్టు ఈ వడియాలకి తీసుకున్న గుమ్మడికాయ ముక్కలు చెదిరిపోకుండా అవి ముద్దలాగా పట్టుకుని ఉంచేదన్నమాట ఈ మినపప్పు. అలాగే మినపప్పు చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది కదా, అందుకోసమే ఇందులో కలపడానికి పెట్టుంటారు మన పెద్దలు. ఈ మినపప్పుతోటి మురుకులు వేసుకున్నప్పుడు ఎంత టేస్ట్గా ఉంటాయండి. కమ్మదనంతో పాటు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉందండి. సంవత్సరానికి ఒక్కసారైనా ఈ బూడిద గుమ్మడికాయ ఆహారంలో తీసుకోవాలి. అది ఎలాగో కాదు, ఇలా మనం వడియాల కింద తీసుకుంటే మనకి ఈ సంవత్సరం అంతా పప్పు వండుకున్నప్పుడు చారు పెట్టుకున్నప్పుడు ఇదిగోండి ఇలా ముద్దలాగా వచ్చింది చూసారా, అలా చూసుకోవాలి. 4 వడియాలు వేపుకుని తింటే ఎంత బాగుంటుందండి. ఇదిగోండి కొద్దిగా పిండిని చేతికి అలా పెట్టుకుని చూస్తే ఉప్పు సారిందో లేదో చూసుకోవాలన్నమాట. ఇప్పుడే కలుపుకునేటప్పుడే నాకు చాలలేదండి, అందుకే కొంచెం ఉప్పు వేసాను, సాల్ట్ వేసి కలిపాను అనమాట. అలాగే ఈ పొట్టులో కూడా కొంచెం సాల్ట్ వేసి కలిపేసాను అనమాట. ఇదిగోండి ఈ పొట్టు కూడా ప్రిపేర్ అయిపోయింది మనకి చక్కగా. చూడండి ఈ విధంగా చూడండి, కొద్దిగా ఇలా తీసుకుని ముద్దు కింద అలా ఒడియా కింద పెడతాం కదా, ఆ విధంగా చూసుకోవాలి పిండి కలుపుకునేటప్పుడు. ఇదిగోండి మనకైతే రెడీ అయిపోయింది.
ఇది కలిపేస్తాం, అలాగే పొట్టు కూడా కలిపేస్తాం. టెర్రస్ మీదకి అయితే వచ్చేసాను. గిన్నెలు ఇచ్చుకుని తడిగుడ్డండి ఇదైతే, ఓసారి తడిపేసి శుభ్రంగా పిండేసి మనం గుమ్మడికాయ ముక్కలు ఇందులోనే పెట్టామన్నమాట బరువు. అయితే దాన్ని గుంజేసి ఒకసారి పిండేసి ఇదిగోండి డాబా పైన శుభ్రంగా తుడిచేసి దాని మీద ఆరబెట్టి ఇదిగోండి వడియాలు అయితే పట్టేస్తున్నాను. అయితే ఇక్కడ నేను పెద్ద సైజే పడుతున్నానండి. అంటే పెద్ద సైజ్ అంటే నేను వేసేది చాలా పెద్దగా కనిపిస్తుంది కదా, కానీ ఇది ఎండేటప్పటికి చిన్నగా అయిపోద్దండి. ఇంత లావుగా ఉన్నాయేంటి అనుకుంటాం మనం, కానీ ఇవి ఎండిపోయేటప్పటికి చిన్న చిన్నవి అయిపోతాయి అన్నమాట. అంటే ఈ మినపప్పు ఇంత జల్లుగా ఉంటుంది కానీ చప్పబడిపోయినట్టు, ఎండిపోయినప్పుడు దగ్గరగా అయిపోయినట్టు కొద్దిగా అయిపోద్ది అనమాట వడియ. ఇదిగోండి ఇలాగా మనం ఇది రౌండ్గానే రావాలి అనడానికి ఉండదు గుమ్మడికాయ వడియాలు. అది ఎలా పడితే అలా పెట్టడమే, దానివల్ల కూడా టేస్ట్ ఉంటుంది. ముక్కలు అటు ఇటు బయటకు వచ్చి కూడా చక్కగా ఏగుతాయి అన్నమాట. ముద్దలా పెట్టినా అంత బాగోదు. ఈ వడియాలు ఇంతే వంకర టొంకర కిందనే ఉంటాయి గుమ్మడికాయ వడియాలు. చూడండి ఇలా ముద్ద కింద ఇలా ముద్ద అవుతుంది చూసారా, ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి. ఈ పిండి జోరైందనుకోండి మీరు అస్సలు వడియాలు పట్టలేరు. ఇలా పిండి ఎప్పుడైతే మీరు టైట్గా రుబ్బుకుంటారో మీకు వడియా కూడా చక్కగా మీరు ఎలా పెడితే అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా చూసారా ఎంత ఈజీయో గుమ్మడికాయ వడియాలు. ఎప్పుడు పట్టుకున్నా ఈ విధంగా మీరు ఫాలో అయ్యారంటే చక్కగా వచ్చేస్తాయి గుమ్మడి వడియాలు. ఒక్కరోజు కష్టపడ్డామనుకోండి ఏముంది, సంవత్సరం అంతా నీట్గా చక్కగా ఏ పప్పులోనూ చారులోనూ నంచుకుని చక్కగా తినొచ్చు. ఎండ అయితే మామూలుగా లేదండి బాబు. ఇదిగోండి పొట్టు వడియాలు కూడా పడుతున్నాను. ఈ పొట్టు వడియాలు అయితే పిల్లలు తినరండి అసలు, కానీ హెల్త్కి చాలా మంచిది ఈ పొట్టు వడియాలు. అందుకోసమే మేము తింటాంలేండి పెద్దవాళ్ళం.
వడియాలకి మెయిన్ కొలత వచ్చేసి పప్పేనండి. ఈ కారం అనేది ఉప్పు అనేది అది మీకు తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందని గమనించండి. ఇదిగోండి నేనైతే ఇంట్లోకి వచ్చేసాను.
నెక్స్ట్ మనం టమాటా చాసు ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఫ్రిడ్జ్ అంతా నిండుగా ఉన్నట్టుంది ఈ టమాటాలు తక్కువ రేటు వల్ల. అసలు ఖాళీగా ఉంటుంది అనమాట మా ఫ్రిడ్జ్ అయితే. చూడండి ఒక సైడ్ అంతా పెట్టేశాను ఈ టమాటాలని, ఇంకా గిన్నెలోకి తీసుకుంటున్నాను. టమాటా చాసు తయారు చేయడానికి నేను ఇందులో 1 కేజీయే వాడతానండి. కనమాయన్నీ కూడా నేను ఈ టమాటా పచ్చడికి ఎండబెట్టి పెడతాం కదా పచ్చడి, దానికైతే ఉపయోగిస్తాను కనమా టమాటాలన్నీ. ఇక వాటికి వీటికి ఒకేసారి వాష్ చేసేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. ఇందులో కొన్ని నలిగిపోయినవి పక్కన పెట్టానండి, ఓ నాలుగు ఒక ఆరో ఎన్నో. ఇదిగోండి ఇవి ఇలా నలిగిపోయినాయి కానీ లేదంటే వైట్ కలర్లో మార్కింగ్ వచ్చినాయి కానీ మంచి టమాటాలతో కలపకూడదు, కలిపామంటే పాడైపోతాయండి. అందుకే వేరుగా పెట్టాను. ఇదిగోండి వాటర్లో వేసేసి శుభ్రంగా వీటి మీద ఉన్న దుమ్ము అన్నీ శుభ్రంగా కడిగేసుకోవడమే. చూడండి
టమాటాలు చాలా బాగున్నాయండి. ఇవైతే మాకు కేజీ 10 రూపాయలకి వచ్చినాయి అన్నమాట. అలాగే గట్టిగాను బాగున్నాయి, మరి మెత్తగా కాకుండా.
అంటే టమాటాలు చాలా ఎక్కువ వేసుకొచ్చేస్తున్నారు కదా అమ్మేవాళ్ళు, అందులో ఏరి ఏరి మంచి గట్టి ఏరానమాట. మెత్తగా లూజుగా ఉన్నాయి. పచ్చడికి కానీ సాసులకు కానీ వేట్లకైనా బాగోవు కదా. మనకు టమాటా అంటే ఎర్రగాను ఉండాలి, గట్టిగా ఉండాలి, లూజు లూజుగా కాకుండా అలాగన్నమాట. ఇదిగోండి టమాటాలు అయితే శుభ్రంగా వాడిపోయినాయండి. ముక్కల కింద కట్ చేస్తున్నాను. చాస్కి అయితే కట్ చేస్తున్నానండి. ఇదిగోండి మధ్యలో మనకి ముచ్చుక్కడ ఉండి తీసేసుకోవాలి. మనం కర్రీలో ఉన్నప్పుడు వేసుకున్న ఒక రకం కానీ ఇలా గ్రేవీలకు కానీ సాసులకు కానీ లేదంటే టమాటా పచ్చడి పట్టిన ఈ ముచ్చుక అనేది అస్సలు ఉండకూడదు. అది ఉండడం వల్ల నిలవ అనేది ఉండదన్నమాట. అది తీసేసుకుని ఇదిగోండి ముక్కల కింద కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లోకి తీసుకున్నాను. 1 కేజీ వరకు 4 ఎండుమిర్చిని, కాసిన్ని మిరియాలని, కారానికి తగ్గట్టుగా 4 లవంగాలు కూడా యాడ్ చేశానండి. ఇందులోకి వెల్లుల్లిపాయలు రబ్బలు అయితే ఒక 6-8 వరకు యాడ్ చేశాను. కాస్త కళ్ళుప్పుని యాడ్ చేశానండి. ఇదైతే మనకి చెక్క పొడి అండి.
దాల్చిన చెక్క పౌడర్ అండి, ఒక పావు స్పూన్ వేసుకోవాలి. నా దగ్గర అయితే దాల్చిన చెక్క లేదని పౌడర్ వేసాను అనమాట. మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదు.
టమాటాల్లోనే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోద్ది. నేనైతే వాషింగ్ మిషన్ దగ్గరకు వచ్చానండి. అది ఉడికేలోపు
నేనైతే వాషింగ్ మిషన్ సంవత్సరానికి వచ్చి ఒక్కసారి, అది కూడా సమ్మర్లో క్లీన్ చేస్తాను అనమాట. చాలామంది ఇది కొన్నప్పుడే నెలకోసారి 2 నెలలకోసారి చేయమని చెప్పారు, కానీ నేను అలా చేయడం లేదండి. సంవత్సరానికి ఒక్కసారే చేస్తున్నాను. అది కూడా సమ్మర్లో చేస్తాను ఇంకా పని కట్టుకుని. ఇది మాత్రం ఫిక్స్ అనమాట. అయితే మన ఆడవాళ్ళమే ఇంట్లో ఉన్న వాళ్ళు
కొన్ని నట్లు ఇప్పడానికి చాలా ఇబ్బంది పడి మగవాళ్ళ మీద ఆధారపడతాం, కానీ మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వెనకాలైతే పైపు ద్వారా వాటర్ వెళ్తుంది కదా, అది క్లీన్ చేశాను ఫస్ట్ బ్రష్ తోటి. ఇక లోపల ఉన్న ఐటమ్స్ కూడా క్లీన్ చేసాను. అదైతే చూపిస్తాను, ఎండలో పెట్టాను. ఇదిగోండి మిషన్ కింద ఉంటుంది కదా ఈ ప్లేటు, ఈ ప్లేటు కనుక మనం తీస్తే నీట్గా మనమే క్లీన్ చేసుకోవచ్చు.
వాషింగ్
అయితే దీనికి ఒక నట్టు ఉంటుందండి. ఈ నట్టు తీయడమే ఇబ్బంది. ఇది ఉంటుంది అనమాట, పైన నట్టు కనపడదు మనకి. చూపిస్తాను వాషింగ్ మిషన్ దగ్గర తీసుకెళ్ళి. ఇదిగోండి ఇదైతే మనకి వాటర్ ఫిల్టర్ అవ్వడానికి, దుమ్ము ధూళి ఏమన్నా వాటర్ ద్వారా వస్తే అందులో ఉండిపోద్ది అన్నమాట.
మట్టి
అది మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అయితే ఈ వాషింగ్ మిషన్ ప్లేట్ మాత్రం ఈ సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే సరిపోద్ది.
ప్లేట్ అయితే బిగించేద్దాము.
ఇది నట్టు తీసుకోవడమే మెయిన్గా మీకు తెలిసి ఉండాలి, అంతే. కనమదంతా మీరు చేసేసుకోవచ్చు. చూడండి ఇదంతా శుభ్రం చేశాను అనమాట. మట్టి ఎక్కువ పట్టేసిందండి ఇక్కడ కూడా. బ్రష్ పెట్టి బాగా తోమాను అనమాట. ముందు మనం క్లీన్ చేసేయాలండి, తర్వాత టబ్ క్లీన్ పెట్టుకోవాలి, అప్పుడు ఇంకా ఫ్రెష్ అయిపోద్ది. ఇదిగోండి ఇదైతే క్లీన్ చేసి ఇందులో పెట్టాను. ఇందులో అయితే మట్టి ఎంత ఉందంటే అంత ఉందండి. మేమైతే పంచాయతీ వాటర్ వచ్చేద్ది అనమాట, మాకు ఫిల్టర్ వాటర్ కాదు కాబట్టి ఎక్కువ మట్టి పట్టేసింది. ఇదిగోండి ప్లేట్ ఈ విధంగా పెట్టేసుకున్నాక
నట్టుని చూడండి ఇలా పెట్టేసుకుని బిగించేసుకోవడమే. చేత్తోటి అయినంత వరకు బిగించుకుని తర్వాత ఈ టర్నర్ స్కూల్ తోటి నీట్గా ఏమంటారు పట్ల కర్రతోటి నీట్గా పెట్టేసుకోవడమే. తర్వాత ఇది నొక్కేస్తే సరిపోద్ది. ఇది తీసుకునేటప్పుడు మాత్రం ఇలా టర్నర్ స్కూల్ ఉపయోగించి పైకి లేపాలండి. లేపితే ఇది వచ్చేది. అప్పుడు మీకు నట్టు కనపడుతుంది. చాలామందికి నట్టు కనిపించదు, ఎలా తీయాలో తెలియక ఇబ్బంది పడతారు. అందుకని ఈ విషయం మీకు చెప్పాను. ఇదిగోండి, ఇదైతే వాటర్ ఫిల్టర్ కదా, ఇందులోంచి వాటర్లో చెత్త గట్ట లోపల డైరెక్ట్గా వెళ్లకుండా ఇరుక్కుని కనమా వాటర్ వస్తుంది అనమాట. అందుకని అది అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు టబ్ క్లీనింగ్ పెడుతున్నానండి. నా క్లీనింగ్ అయ్యింది, టబ్ క్లీనింగ్ పెడుతున్నాను. చూడండి, టబ్ క్లీనింగ్లో పెట్టి స్టార్ట్ చేశాను. కొంచెం లిక్విడ్ వేసానండి లోపల. ఈ వాషింగ్ మెషిన్ తోటి ఏవో పౌడర్లు ఇచ్చారు, అవి అయితే అయిపోయినాయి. ఇంకా నేను లిక్విడే వేసేస్తున్నాను. మనం ఎక్కువ శుభ్రం చేసుకుంటే సరిపోద్ది. లిక్విడ్ కంటే మన చేతితో చేసుకున్నది ఎక్కువ శుభ్రం అవుతుంది. నేనైతే పొయ్యి దగ్గరకు వచ్చేసానండి. 3 విజిల్స్ వచ్చి చల్లారిపోయింది బాగాను.
ఇలా చల్లారింది మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఇలా వడబట్టేసుకోవాలండి. చూడండి, ఈ చిక్కంలో వేసి ఇలా వడబట్టేసుకుంటే గింజలు చెత్త అంతా వచ్చి ప్యూర్గా మెత్తగా వస్తుంది అనమాట. మీకు చాస్ అనేది ఇంకా మీరు బయట కొన్నట్టే ఉంటుంది, సేమ్ అంత శుతి మెత్తంగా వస్తుంది. ఈ విధంగా మనం వడబట్టుకున్న దాన్ని మళ్ళీ కుక్కర్లోకి యాడ్ చేశాను. ఇందులోకి పంచదార, కాస్త వెనిగర్ యాడ్ చేస్తున్నానండి. వెనిగర్ అనేది మనకి యాడ్ చేయడం వల్ల నిలవ ఉంటుందండి పదార్థం అనేది. అందుకోసం కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసి ఇదంతా ఒకసారి కలిపేసాను. మెయిన్గా మనకి సాస్ అంటే పంచదార యాడ్ చేసుకోవాలండి. మనకి షుగర్ యాడ్ చేయాలి, తీపిగా ఉంటుంది కదా, కొంచెం తీపిగా కారంగా స్పైసీ భలే ఉంటుంది. ఇదిగోండి, బాగా మరిగించేసుకోవాలండి. ఏ విధంగా అంటే ఇదిగోండి పైకి తేలిపోయింది చూడండి, ఇలా బుడగలు బుడగల కింద చిందుతారన్నమాట మనకి పైకి. అప్పుడు దగ్గరికి పడిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాము. నేనైతే డాబా పైకి వచ్చేసానండి. సాయంత్రం ఇంకా 5 o'clock అయిపోయిందండి. ఇదిగోండి
సూర్యుడు చూసారా సంధ్యారాగం పలుకుతున్నాడు. ఇంకా వడియాలైతే ఈ విధంగా ఎండిపోయినాయండి. చూసారు కదా ఎంత చిన్నవి అయిపోయినాయో వడియాలైతే. మా పక్కింటి ఆవిడ గట్ట వచ్చి హెల్ప్ చేశారన్నమాట.
రేపైతే కింద క్లాత్ వేసి దీన్ని ఆ క్లాత్ మీద బోర్లించండి. వెనకాల కూడా బాగా ఎండుతాయి. ఆ తర్వాత వడియాలు వచ్చేస్తాయి. వాటిని ఇంకో 2 రోజులు ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. కాకపోతే అప్పుడప్పుడు ప్లేట్లో వేసుకుని ఎండలో పెట్టుకోండి, అప్పుడు మీకు పురుగు అనేది పట్టదన్నమాట.
అనమాట. టమాటాలన్నీ ఇలా కోసేసి గిన్నెలో తీసుకున్నానండి. ఇందులోకి కళ్ళుప్పు కలుపుతానమాట. 3 రోజులు ఊరిన తర్వాత ఎండబెట్టుకుంటాం కదా టమాటా పచ్చడికి, ఆ పచ్చడి అనమాట.
ఇదిగోండి చాస్ అయితే బాగా చల్లారిపోయింది. ఇదైతే హనీ డబ్బా అండి, మూత బాగుంటుంది కదా అని ఇది తీసుకున్నాను. ఈ డబ్బాలో అయితే ఈ చల్లారిపోయిన సాస్ అయితే వేసేస్తున్నానండి. ఈ చాసు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చూడండి, ఇలా మూత తీసుకుంటే భలే వచ్చింది కదా, ఇలా ఉంటే పిల్లలు ఈజీగా వేసుకుంటారు. ఇక్కడ చూడండి స్మైలీ బొమ్మ అయితే వేస్తున్నాను.
ఇలా వేసినప్పుడు మనకి లిక్విడ్ జారుగా ఉన్నట్టు జారిపోయినట్టు కాకుండా మనం వేసింది వేసినట్టుగా ఇలా ఉంటే మంచిగా వచ్చినట్టు సాస్ అయితే. చూడండి, ఇలా ఉల్టాగా పెట్టినా అటువైపుకి ఉల్టాగా పెట్టినా మరి ఒక్కసారి జారిపోకుండా ఇలా ఉంది కదా, ఇలా ఉండాలండి సాసు పర్ఫెక్ట్.
టేస్ట్
మాత్రం చాలా బాగుందండి, స్పైసీగా తీపిగా భలే ఉంది. సాస్ అలాగే ఉంటుంది కదా. ఇదిగోండి టమాటా ముక్కల్లోకి ఈ రాక్ సాల్ట్ కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. 3 రోజులకి బాగా ఊరిన తర్వాత డాబా పైన ఆరబెట్టుకుని పచ్చడి పట్టుకోవడమే.
ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.